అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ రాష్ట్రంలో వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది దివ్యాంగ సోదరులతో మాట్లాడిన తర్వాత, వారి యొక్క బాధలు విన్న తర్వాత కొన్ని సూచనలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఈరోజు మీ అందరి ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడడం జరుగుతుంది. కుటుంబంలోనే కాకుండా ఈ సమాజంలో కూడా అనేకమైనటువంటి బాధలు పడుతూ ప్రతిరోజు ఏ విధంగా గడవాలి అని చెప్పి ఎన్నో బాధలు పడుతున్నటువంటి దివ్యాంగ సోదరులు ఈరోజు వాళ్ళు ఎదుర్కొన్నటువంటి బాధలు, ఈ ప్రభుత్వం నిర్ణయించినటువంటి పాలసీలు వాళ్ళకి ఏ విధంగా అడ్డంకులుగా మారాయి అనేది మీ అందరికీ తెలియజేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. మీరు చూస్తే ఒకే కుటుంబంలో భార్య భర్త ఇద్దరూ వికలాంగులైతే ఈ ప్రభుత్వం ఒకరికి మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. 6,000 రూపాయల పెన్షన్తో ఈరోజు పెరిగేటువంటి నిత్యావసర ధరలు కానీ, అదేవిధంగా ఇంటి రెంట్లు కానీ, వీటన్నిటితో భార్య భర్త వాళ్ళకున్నటువంటి పిల్లల్ని పోషించుకునేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఎంతమంది అయితే ఆ కుటుంబంలో వికలాంగులు ఉన్నారో అందరికి కూడా పెన్షన్ అందజేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఈరోజు చూస్తే ఒకే కుటుంబంలో ఒక వృద్ధుడు మరియు ఒక వికలాంగుడు ఉన్నప్పుడు ఒకే రేషన్ కార్డు మీద ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి పాలసీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఒకవేళ ఆ రేషన్ కార్డు మీద వాళ్ళ తండ్రికి 60 సంవత్సరాలు పైబడి పెన్షన్ వస్తే ఈ దివ్యాంగులకి, వికలాంగులకి పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి కాదు. మేము ఇక్కడ ఒకటే డిమాండ్ చేస్తున్నాము, వికలాంగుల్ని మీరు ఆ రేషన్ కార్డు నుంచి సపరేట్ చేసి ఒక్క వ్యక్తి ఉన్నా సరే వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరొక విషయం గమనిస్తే ఎవరైతే ఈ దివ్యాంగులకి మున్సిపాలిటీలో 2 సెంట్ల స్థలము మరియు గ్రామాల్లో అయితే పంచాయతీలు అయితే 3 ఎకరాల పొలం అనేటువంటి ఒక లిమిటేషన్ కూడా పెట్టడం జరిగింది. ఇటువంటి లిమిటేషన్స్ పెట్టడం వల్ల ఈరోజు మీరు అందరూ చూస్తే 2 సెంట్ల ఇంటి స్థలం అనేది ఇది సహజంగా ఎవరికైనా సరే ఉంటుంది. ఇటువంటి లిమిటేషన్స్ పెట్టి వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్ కూడా రాకుండా చేస్తే ఆ ఇంట్లో ఉండి వాళ్ళు ఏ విధంగా బతకాలని కూడా మీరందరూ ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఒక ఎమ్మెల్యే కుటుంబం బతకడానికి 1,50,000 జీతం ఈరోజు ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు. మరి ఆ భగవంతుడి దయ కరుణ వీళ్ళ మీద లేకపోవడము, ఈరోజు వాళ్ళు ఈ దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ సమాజంలో అందరికీ దూరంగా బ్రతుకుతూ ఎంతో బాధతో బతుకుతున్నటువంటి ఈ దివ్యాంగ సోదరుల్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అన్నీ బాగున్న వాళ్ళు ఏదో ఒకటి చేసుకుని బతుకుతారు. కానీ ఆ భగవంతుడు కల్పించినటువంటి ఈ దురదృష్టకరమైనటువంటి జీవితంలో ఎందుకు మీరు వీళ్ళకి ఆంక్షలు విధిస్తున్నారని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున అడగడం జరుగుతుంది. ఇకనైనా మేమందరం కూడా మా దివ్యాంగ సోదరులందరి తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది. దివ్యాంగ సోదరులకు ఎవరికి కూడా ఎటువంటి ఆంక్షలు కూడా మీరు పెట్టకుండా వారందరికీ కూడా ప్రభుత్వం చేయూతనిచ్చి పెన్షన్ విధానంలో వాళ్ళకు ఉన్నటువంటి లిమిటేషన్స్ని పెంచి ఆ 2 సెంట్ల స్థలం కానీ 3 ఎకరాల భూమి అనేటువంటి నియమ నిబంధనల్ని పెంచవలసిన అవసరం ఉంది. ఒక్క వికలాంగుడు ఉన్నా సరే వాళ్ళకి ప్రత్యేకంగా రేషన్ కార్డు ఇష్యూ చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి, ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు వికలాంగులైతే ఇద్దరికి కూడా పెన్షన్ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి ఈ అవసరాన్ని మీరందరూ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాము. వారి యొక్క బాధల్ని ప్రభుత్వం మాత్రమే తీర్చగలదని చెప్పి వారికి ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించి త్వరితగతిన ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి చేరవేరుస్తారని చెప్పి, వారి యొక్క సమస్యలపైన అసెంబ్లీలో మాట్లాడతారని చెప్పి దివ్యాంగ సోదరులందరి తరపున కూడా మేమందరం మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము.